Welcome to M G nine News. Kurnool జిల్లా పెద్దకడబూరు మండలం కల్లుకుంట గ్రామం సి ఎస్ ఐ సంఘం పాస్టర్ రెవరెండ్ ముత్తు మనోహర్ బాబు ఆధ్వర్యంలో మట్టల ఆదివారం ఘనంగా నిర్వహించడం జరిగింది. కల్లుకుంట గ్రామ పురవీధుల్లో యేసుక్రీస్తు గురించిన సువార్తను తెలుపుతూ హోసన్న జయము జయము అనుచు పెద్దలు, స్త్రీలు, పిల్లలు ఈ ర్యాలీని నిర్వహించడం జరిగింది. యేసుక్రీస్తు మన పాపముల కొరకు తన ప్రాణాలు సైతం లెక్క చేయకుండా సిలువ మానున మరణించారని, ఈ సృష్టిని రక్షించడానికి వచ్చిన లోక రక్షకుడిని యేసుక్రీస్తు వారి కృప గ్రామానికి ఉండనుగాక అని చెప్పవచ్చు. ఈ ర్యాలీకి సంఘ పెద్దలు సెక్రటరీ సులేమాన్, పెద్దలు ఆంజనేయ అల్లప్ప, సత్య నతానియేలు బాబు, స్థానిక సేవకులు జైపాల్ నాగరాజు మరియు స్వామిదాసు ర్యాలీలో పాల్గొనడం జరిగింది. ఎంజీ నైన్ టీవీ న్యూస్ తో పెదకడబూరు రిపోర్టర్ ఎస్ అరుణ్ కుమార్.
ప్రేమమైన మార్గమునకు స్వామి మమ్ము నడపును. ప్రీతిగల దేవుడా స్తోత్రములను చేతుము. ప్రీతిగల దేవుడా స్తోత్రములను చేతుము.
స్వాధీనంలో ఉంచుకొని ఈ ర్యాలీ ద్వారా మీరే మహిమను, ఘనతను, ప్రభావాలు పొందుదురని మా రక్షకుడైన యేసు క్రీస్తు నామాన్ని బట్టి స్తుతించి ప్రార్థించి ఈ యొక్క ర్యాలీ ప్రారంభించుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఓసన్నా, మట్ల పైకి ఎత్తాల. ఓసన్నా జయము అన్నప్పుడు మట్ట పైకి ఎత్తాల. ఓసన్నా, ఓసన్నా, బల యేసు మా రాజుకు, రాజుల రాజుకు, ప్రభులకు ప్రభుకు. ఒక పల్లవి పాడుకొని మనం ప్రారంభం చేసుకుందాము. ఆ.